Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం,
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మొదటి యోహాను ఐదు నాలుగు. మనం జాగ్రత్త పడకుండా ఉంటే మన దారిలో ప్రతి మలుపులోనూ మన విజయాన్ని, మనశ్శాంతిని దోచుకునేదేదో ఒకటి ఎదురవుతూనే ఉంటుంది. దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టించి నాశనం చేసే వ్యవహారాన్నింకా సైతాను విరమించుకోలేదు. ప్రతి మైలురాయి దగ్గర ప్రతివారూ ఆగి జాగ్రత్తగా తమ అనుభవాల థర్మామీటర్ని సరిచూసుకోవాలి, ఉష్ణోగ్రత తగినంతగా ఉందో లేదోనని. కొన్నిసార్లు అపజయపు కోరల్లో నుంచి కూడా విజయాన్ని చేజిక్కించుకోవటం సాధ్యమే. చేయవలసిందేంటంటే సరిగ్గా అవసరమైన సమయంలో మన విశ్వాస ధ్వజాన్ని పైకెత్తడమే.
ఆమెన్.